నమస్తే, welcome to I S R nine news. గందరగోళంగా రైతు భరోసా పథకం మహబూబాబాద్ నర్సింహులపేట మండలం కొమ్ములవంచ గ్రామానికి చెందిన రైతు కడుదుల ఉప్పలయ్యకు ఒకటి పాయింట్ రెండు ఎనిమిది ఎకరాలు ఉన్నా కూడా ఒక్క రూపాయి రైతు భరోసా కూడా పడలేదు. దీంతో రైతు భరోసా డబ్బులు జమ అవ్వట్లేదని నర్సింహులపేట రైతు వేదికలో ధర్నాకు దిగిన రైతులు వ్యవసాయ అధికారుల వద్దకు వెళ్లి అడిగితే మాకు తెలియదని నిర్లక్ష్యంగా సమాధానమిస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేస్తున్న రైతులు.
కలెక్టర్ ఇక్కడ రావాలి.
రావాలి.
కలెక్టర్ ఎవరి కోసం? ఎవరి కోసం?
లేదండి, వ్యవసాయ
ఇక్కడ ఇది అవుతుంది. కలెక్టర్ మీరు పిలిపించండి, మీరు పిలిపించండి. నేను ఎందుకు పిలిపిస్తాం? మీరు పిలిపించండి.
డబ్బులు డబ్బులు ఇచ్చేది డబ్బులు ఇచ్చేది నేను కాదు.
ఇట్లా ఎందుకు అవుతుందని, ఇక్కడ ఎందుకు అవుతుంది అని మీరు పిలిపించండి సార్.
మీకు ఎవరు ఇస్తున్నారు? మీరు డబ్బులు
మీరు పిలిపించండి, మేము ఏమంటలేం. మాకు ప్రాబ్లం వచ్చింది, ఏడైతుంది ఏం కదా అని మీరు పిలిపించండి.
ఏటికి నెలకు డబ్బులు పడుతుంది, నెలకు డబ్బులు పడతాయి. ఇరవై ఆరు తారీఖు పడతాయి డబ్బులు.
అది ఒకటే ముచ్చరా, మీరు పిలిపించండి.
ఎందుకు పిలిపిస్తారు? నేను ఎందుకు పిలిపిస్తారు?
అరే ఇక్కడ ధర్నా అవుతుంది సార్, ఇక్కడ గొడవలు అవుతుంది, ఇది ఎందుకు అవుతుంది ఏం కదా మీరు పిలవాలి, మీరు పిలిపించాలి.
ఎందుకైతే ఎందుకు ఎందుకైతే గొడవ గొడవ గవర్నమెంట్ గవర్నమెంట్ మరి ఎవరు తప్పు?
గవర్నమెంట్ ఏం తప్పు లేదు, గవర్నమెంట్ తప్పే లేదు, గవర్నమెంట్ తప్పు గింత కూడా లేదు.
ఎవరు తప్పు మరి? ఎవరు లేదు, ఎవరు తప్పు మరి?
మొత్తం అధికారం మీ మీద మీ
ఎవరిది?
మేము పిలిపిద్దాం సార్, ఎమ్మెల్యే గారు పిలిపిద్దాం.
దగ్గర ఉన్నదే.
తప్పు ఉంటే
ఇప్పుడు ఆన్లైన్ లో ఉందన్నారు, ఆడ
మాట్లాడండి.
ఎమ్మెల్యే గారు ఫోన్ చేద్దాం, పిలిపిద్దాం.
చూస్తే మీరు ఇరవై గుంటల్లో ఉంది, మిగతా ఎకరం హోల్డ్ అయినా అంటే మీరు
ఎమ్మెల్యే గారు పిలిపిద్దాం.
డబ్బులు వేసే వాళ్ళు ఎవరు మాట్లాడండి.
జాగిర్ అనుకుంటారా? మీరు ఏమనుకుంటారు సార్? మీరు ఎవరి మీద పనిచేస్తారు?
చిన్న చిన్న
మీరు సాగు ఏం చిన్నగా ఏం చిన్నగా దేనికి
భూమి భూమి
ఎంత ఎంతమంది ఆగలేదు సార్?
దేనికి చిన్నగా దేనికి చిన్నగా నువ్వు
మీరు మాట్లాడొద్దా? మీరు
మాట్లాడు
మాట్లాడు, నువ్వు మాట్లాడు సార్,
మాట్లాడతారా? నేను మాట్లాడతా.
మాట్లాడు.
నాకు వచ్చిన సీసీఎల్ఏ రికార్డ్స్ ప్రకారం, సీసీఎల్ఏ రిపోర్ట్స్ ప్రకారం మాకు వచ్చిన మెసేజ్, సీసీఎల్ఏ రికార్డ్ ప్రకారం గవర్నమెంట్ సర్వే నెంబర్స్ హోల్డ్లో పెట్టింది కొంచెం.
మాట్లాడు, మీరు మాట్లాడే.
R S R survey numbers,
అయితే దానికి ఎట్లా ఇప్పుడు పరిష్కారం ఎట్లా?
R S R survey numbers
ఎక్కడ పోవాలా, ఎట్లా పరిష్కారం? మీరు సాల్వ్ చేస్తారా? ఎంఆర్ఓ సార్ చేస్తారా?
హోల్డ్లో
నేను చేసేది కాదు,
ఎవరు చేస్తారు?
తీసేసిన వేరే పెట్టింది.
మీరు చేయాలి.
గవర్నమెంటే చేయాలి, గవర్నమెంటే చేయాలి అది.
గవర్నమెంట్ హోల్డ్లో తీసిందా వేరే
గవర్నమెంట్ మీరే గవర్నమెంట్ కదా సార్, మీరే గవర్నమెంట్ కదా సార్, ఇది గవర్నమెంట్ కదా సార్, ఇంకా ఇది గవర్నమెంట్ కదా సార్, ఇంకా మీరు గవర్నమెంట్ కదా సార్.
గవర్నమెంట్ ఏం చేసింది సార్? మళ్ళీ గవర్నమెంట్ ఏం చేయాలి? గవర్నమెంట్ మనుషులు మీరు. మళ్ళీ గవర్నమెంట్ ఎక్కడ పోయి ఎమ్మెల్యే దగ్గర అడగాల? ఎమ్మెల్యే ఫోన్ చేయాలా? ఎవరు చేయాలా?
సార్, ఇది మా నర్సంపేట మండలానికి ఇష్యూ కాదు, ఇది స్టేట్.
ఆహా, ఎంఆర్ఓ ఫోన్ చేయాలా?
మీ ఇష్టం చేయండి సార్.
కాదు, ఇప్పుడు ఎమ్మెల్యే ఫోన్ చేయాలా?
మా నర్సంపేట ఇష్యూ కాదు అది, స్టేట్ లెవెల్ ఇష్యూ అది.
ఇసు అంటే మీ చేతుల్లో సార్. ఇసు ఎవరి దగ్గర?
మా చేతిలో మా
మీరు ఇచ్చిన లెక్కల ప్రకారంగానే డబ్బులు గవర్నమెంట్ ఇస్తుంది.
గవర్నమెంట్ ఎంప్లాయ్ సార్ మీరు, మీరు గవర్నమెంట్ మీరు గవర్నమెంట్ మనుషులు, మీరు గవర్నమెంట్ మనుషులు సార్,
మీరు ఇచ్చిన డబ్బులు లెక్క ప్రకారమే గవర్నమెంట్ ఇస్తుంది.
మా చేతి మా చేతి ఇష్యూ కాదు.
గవర్నమెంట్ తప్పే లేదు, గవర్నమెంట్ తప్పు లేదు.
ఆర్ఎస్ఆర్ సర్వే నెంబర్స్ అంటే ఎంఆర్ఓ చెప్తున్నారు
ఆర్ఎస్ పిలిపియండి, ఆయన పిలిపియండి, ఆర్ఎస్ ఆయన పిలిపియండి.
మీరు గవర్నమెంట్ మనుషులు, మీరు గవర్నమెంట్ మనుషులు సార్.
ఎవరు ఎక్కిస్తారు, ఎవరు ఆర్ఎస్
మీరు మీరు గవర్నమెంట్ కాదా? మీరు గవర్నమెంట్ మనుషులు కాదా? మీరు గవర్నమెంట్ మనుషులు కాదా?
వాళ్ళకి పిలిపండి మీరు.
సార్. ఆర్ఎస్ఆర్ సర్వే నెంబర్స్
ఇదంతా కుదరదు సార్.
డబ్బులు వేసేది నేను కాదు.
మీరు మీరు డబ్బులు వేసేది కాదు.
నర్సులో మంది ఎంతమంది ఆగలేదు సార్.
మీ సమస్య ఏమంటే కలెక్టర్ గారి దగ్గరికి వెళ్ళి కలెక్టర్ ఆఫీస్లో
మేము పోలేము సార్ కలెక్టర్ దగ్గర, మీ దగ్గరనే మా సార్,
మాకు సాల్వ్ కాదు, మా దగ్గర
మాది కాదని చెప్తున్నా కదా.
మీ దగ్గరనే ఉండదు.
డబ్బులు
కలెక్టర్ దగ్గర
సాల్వ్ కాదు, సాల్వ్
ఇచ్చేది నేను కాదు,
మేము పోలేము,
కాదు, మా దగ్గర
డబ్బులు మేము
కలెక్టర్ దగ్గర మేము పోలేము.
సాల్వ్ అయ్యేది కాదు.
ఇచ్చేది కాదు.
ఇట్లా అవుతుందని మీరు కలెక్టర్కు మీరు రాసి కలెక్టర్ దగ్గర మేము పోతాం.
నేను చెప్తా, నేను రాసిస్తా, మా దగ్గర సాల్వ్ అయ్యేది కాదు. సాల్వ్ కాదు, నేను చెప్తాను కదా రికార్డ్
మీ ఇద్దరు రాసేయండి సార్,
మీరు ఇద్దరు మా
మీరు
ఇద్దరు
నాకు అఫీషియల్
చేత కాదు,
రాసేయండి.
నాకు అఫీషియల్గా
మా సార్ మా కాదు,
మా మా చేత కాదని మీరు
రాలేదు, నాకు అఫీషియల్గా నాకు
మీరు ఓ
రాసియండి, మేము కలెక్టర్
మెసేజ్ కూడా
చేయండి.
దగ్గర పోతాం.
మెసేజ్ నేను ఫార్వర్డ్
మీరు ఎవరు మీరు ఎవరైతే డబ్బులు పడలేదో వాళ్ళ పాస్బుక్ జిరాక్స్ రాసి తీసి ఇవ్వండి.
మాకు వరల్ ఇన్స్ట్రక్షన్ చెప్పడమే మా పని.
మీరు రాసి ఇవ్వండి. మీరు పాస్బుక్ జిరాక్స్ తీసి మీ మీ సమస్య ఏం ఏం పడదు ఏం పడలేదు రాసిస్తే మీ మీ సమస్యను మేము కలెక్టర్ గారికి పంపిస్తాం.
ఇప్పుడు మేము రాసి ఇస్తే మీరు పంపిస్తే సాల్వ్ అవుతుందా?
అయిద్దా కాదా నా సమస్య కాదు, నేను తెలియజేయాలి కదా. అయితే అంటే ఇప్పటికిప్పుడు అయ్యేది కాదు కదా.
ఎప్పుడైతే సార్ మీరు చెప్పండి.
ఎప్పుడైతే తెలియదు నాకు, నేను చెప్పను. నేను రాసి పంపిస్తా.
ఎ- ఎకరం ఆహా, ఎకరం డబ్బులు ఎప్పుడు పడ్డాయి?
గవర్నమెంట్ నాకు అసలు ఎవరు వేస్తున్నారు నాకు తెలియదండి, నాకు సంబంధించింది కాదు, నాకు
ఎకరం లోపు డబ్బులు ఎన్ని రోజులు అవుతుంది పడి? ఒక్క ముచ్చట సార్.
మీకు తెలుసు కదా అది,
తెలియదు,
ఆ?
మీకు మెసేజ్ వచ్చింది కదా.
నాకు తెలియదు. డబ్బులు ఎవరు ఎవరు వేస్తున్నారు మీకు
మెసేజ్ రాలేదు సార్.
ఇది కాదు సార్, గవర్నమెంట్ ఇచ్చిన ఎకరం డబ్బులు లోపు ఎన్ని రోజులు ముందు పడ్డది?
మీకు ఎవరు వేస్తున్నారో వాళ్ళు అడగండి. డబ్బులు వేసేది నేను కాదు, డబ్బులు పడ్డాయో పడలేదో వేసేది నేను కాదు, నాకు తెలియదు ఇది.
సార్, వన్ బి వస్తుంది, డబ్బులు పడట్లేదు సార్. వన్ బి వస్తుంది
చెప్పాను కదా,
రెండు
ఆల్రెడీ.
డేట్ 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 చెప్పానా?
ఎకరాలు పడేటప్పుడు ఇరవై గుంటలు పడేది, ఎకరం ఎందుకు హోల్లో పడేది? రెండు ఎకరాలు పడేటప్పుడే
ఈ వాడకం చేసిన పోయి
గవర్నమెంట్ సిసిఎల్
ఇరవై గుంటలే పడేది.
ఎకరం ఎకరం
అదే ఇరవై గుంటలు నాకు ముందు పడితే, ఎకరంలో ముందు పడితే అప్పుడు నేను సర్వ్ అయ్యేటోని కదా.
అది గవర్నమెంట్ ఆఫీస్ ఉంది. గవర్నమెంట్ డబ్బులు ఉన్నాయి సార్.
అదే ఇరవై గుంటలు ఉందని నాకు ముందు ఇవాళ పది రోజులు అవుతుంది.
ఎంతమంది ఆత్మహత్య
ఎకరం డబ్బులు పడి పది రోజులు అవుతుంది. అప్పుడే ముందు గల ఇరవై గుంటలు.
ఇప్పుడు ఎంతమంది?